11 జిల్లాలకు భారీ వర్ష సూచన ఉండడంతో సీఎస్ శాంతికుమారి ఆయా జిల్లా కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆయా జిల్లాల్లో వరదల పరిస్థితి, పునరావాస సహాయక చర్యలను సమీక్షించారు. ఏ విధమైన ఆస్తి, ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. రానున్న భారీ వర్షాల వల్ల పరిస్థితులు తీవ్రంగా ఉండే అవకాశం ఉండటంతో పోలీస్, ఇతర శాఖల సమన్వయంతో పటిష్టమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. స్థానిక పరిస్థితుల దృష్ట్యా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించే విషయం జిల్లా కలెక్టర్లే నిర్ణయించుకోవాలని సూచించారు. స్వర్ణ, కడిం ప్రాజెక్టుల గేట్లను తెరవడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని నిర్మల్ కలెక్టర్కు ఆదేశించారు. నిర్మల్కు 4 బోట్లు, 31 మందితో కూడిన ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పంపుతున్నట్లు తెలిపారు. ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు నుంచి ప్రస్తుతం 20,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నట్లు, నీటి పరిమాణం ఎక్కువైతే పరివాహక ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నారు. మహారాష్ట్ర పరివాహక ప్రాంతం నుంచి వచ్చే నీటి పరిమాణాన్ని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుని ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అవసరమైతే మహారాష్ట్ర అధికారులతో కోఆర్డినేట్ చేసుకోవాలని సూచించారు. హైదరాబాద్ నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా తనను సంప్రదించాలని కలెక్టర్లకు సూచించారు.